హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, ఈ వీడియో వచ్చి మంగళవారం దండి. నేనైతే మంగళవారం మండే వచ్చి తలస్నానం చేయలేదు. ఎందుకంటే ఫీవర్ వస్తుంది 4 డేస్ నుంచి. అందుకే ఆ రోజు తలస్నానం చేయలేదండి. ఇక మంగళవారం పూర్తిగా తగ్గిపోయింది కాబట్టి మంగళవారం అయితే మార్నింగే తలస్నానం చేశాను. మొత్తం ఇంట్లో పని అంతా అయిపోయింది. కిచెన్లో పని అండి, ఇంట్లో పని మా కాదు. కిచెన్లో వంట చేయడము, చెత్త నూకడము, ఇల్లు స్టవ్ తుడవడం కానీ వంట అయిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత పాత్రలు కూడా కడిగేసుకుందామని అయితే కడిగేసుకుంటాను. మేమైతే బయట కడగమండి, ఇలా వాష్రూమ్లోనే కడుక్కుంటాము. వాష్రూమ్లో కడిగితే ప్రతిరోజు క్లీన్ చేయాలండి దీన్ని, అదొక పెద్ద పని. బయట పాత్రలు కడిగితే కానీ మా అవ్వ వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే పాత్రలు కడిగిన నీళ్ళని ఎవరు తొక్కకూడదంట, అలాగే బట్టలు ఉతికిన నీళ్ళని కూడా ఎవరు తొక్కకూడదంట. మన ఇంటి దగ్గర పాత్రలు కడిగితేమో డైరెక్ట్గా రోడ్లోకి వెళ్ళిపోతాయి, ఊర్లో జనాలు మొత్తం తొక్కాలి అవి. అందుకని చెప్పేసి బయట కడగమండి. మన ఇంటి ముందు డ్రైనేజ్ లేదు, అందువల్ల రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి నీళ్ళన్నీ. సో అందుకని చెప్పేసి మేము ఇలా వాష్రూమ్లోనే కడిగేసుకుంటాము. అది అయిన తర్వాత వాష్రూమ్ ఇంకా క్లీన్ చేసే పని అండి. దానికైతే ప్రతిరోజు క్లీన్, ప్రతిరోజు కాదండి, ఎన్నిసార్లు పాత్రలు కడిగితే అన్ని రోజులు క్లీన్ చేయాలి. ఇక ఇవన్నీ అయితే కిచెన్లో బట్టలండి, అవైతే రోజు తీసేస్తూ ఉంటాను నేనైతే. ఒకరోజు మిషన్కి వేద్దామని అయితే ఇలా టబ్లోకి నేను చేసి పెట్టేసుకుంటాను. అవైతే మిషన్కి వేయడానికి సరిపోయి ఉన్నాయి, అందుకని చెప్పేసి మిషన్కి వేసేద్దామని అయితే ఇలా నానబెట్టడానికి తీసుకొని నానబెట్టేస్తున్నాను. బకెట్లో ఉన్నాయండి బట్టలు, మామూలుగా మా వేసుకునే బట్టలు, వాటిని కూడా నానబెట్టేసాను. అవి మిషన్కి వేయాలి ఇప్పుడు. సో ఇలా అయితే వీటిని నానబెట్టేసి వాష్రూమ్ అంతా చీపురుతో ఊడ్చేసుకున్నానండి. ఈ మధ్య అయితే ఊడ్చేదాన్ని కాదు, జస్ట్ బకెట్తో నీళ్ళు పట్టుకుని ఊరికే అలా చల్లేదాన్ని. ఎందుకంటే నడుముకి ఎక్కువ రిస్క్ ఇవ్వకూడదు అని అన్నారు. అంటే రిస్క్ అంటే ఎక్కువసేపు వంగి పని చేయకూడదని. సో అందుకని చెప్పేసి అలా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటున్నాను. ఒకరోజు ఒక నిమిషం, ఇంకో రోజు 2 నిమిషాలు, 3 నిమిషాలు అంతవరకే వంగుతానండి. ఇప్పుడు కూడా ఎక్కువ అంతకు మించి వంగను, 2 నిమిషాల వరకే వంగుతాను. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా ఊడ్చుకుంటూ నడుము నొప్పి వచ్చినప్పుడు అయితే ఇలా పీట వేసుకొని కూర్చొని నిదానంగా ఊడ్చేసుకుంటానండి. ఇక్కడ స్టెప్ వెళ్ళినాయి కదా, దాని కిందే నీళ్ళు వెళ్ళిపోతాయి, అక్కడే పోయి మొత్తం స్టోర్ అయిపోతుంది గలీజ్ అంతా. అక్కడంతా చాలా గలీజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బ్రష్తో తోమాల్సిందే దాన్ని.
ఇక అయితే చూడండి, నీళ్ళు అయితే అన్నీ కట్టేసుకున్నాయి, అక్కడ బ్లాక్ అయిపోయినాయి. వాటిని నీట్గా ఊడ్చేసుకున్నాను అలా పెద్ద పెద్దగా. అంతే, పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల్ని పెట్టేస్తానండి ఒక్కొక్కసారి అయితే. ఇక మా పిల్లలేమో బ్రష్ తెచ్చారు, మా ఆయన నిలబడుకొని బ్రష్ చేసేది, దాన్ని అయితే విరిగేశారులేండి మొన్న. మా ఓన్లీ కర్ర మాత్రమే ఉంది. ఇంతకుముందు అది ఉంటే నిలబడుకొని నీళ్ళు చిమ్మి తిక్కుతా అంటే అది వెళ్ళిపోతా ఉండేవి. ఇప్పుడైతే అలా కాదు కదా, బ్రష్ లేదు కాబట్టి ఖచ్చితంగా వంగాల్సిందే, ఊడ్చాల్సిందే. అందుకని చెప్పేసి ఇలా పీట వేసుకొని కూర్చొని నిదానంగా ఊడ్చేసుకుంటాను. ఊడవడం అయిపోయింది ఇంకేమి. వ్యవసాయం పనులు చేసుకొని ఇంట్లో ఉండే ఆడవాళ్లకు అసలు చెప్పుకోకూడదులేండి. ఎప్పుడు కూలి వాళ్ళకు వంట చేయాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇక ఎనుములు ఆవులు ఉంటే అవి చూసుకోవాలి, టైం టు టైం కూలీలకి వంట పంపించాలి, భోజనాలు పంపించాలి. అటు మళ్ళీ ఇంట్లో చేనులో వాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి భోజనాలు వడ్డీ రెడీ కావాలి. అంతకు ఇంట్లో ఉండడం కన్నా ఒక్కోసారి జాబ్ చేయడం అయితే మేలు అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, మనకు అదృష్టం లేదు కదా. అదృష్టం ఎందుకంటే మనం చదవలేదు, ఉద్యోగం చేయలేము. చదువు అంటే ఇంటర్ వరకే అయిందండి, ఇంటర్ వరకే చదువుకున్నాను కదా. ఇంటర్కి మన మొహానికి ఏ ఉద్యోగాలు వస్తాయండి? అందుకని చెప్పేసి ఇంట్లో పని తప్పక చేయదు. ఇకపోతే మా ఆయనేమో సంత నుంచి ఆకుకూరలు ఎత్తుకొచ్చారు. తబాక్సి కూరకు. మీ పక్క ఏమంటారైతే నాకు తెలీదు, మా పక్క అయితే ఇలాగే అంటాము. మాది వచ్చి శ్రీ సత్యసాయి డిస్టిక్ అండి, మాకు కర్ణాటక నియర్. నియర్ కాదండి, ఆల్మోస్ట్ కలిసిపోయినట్టే మాది. చాలా దగ్గర అంటే చాలా దగ్గర, మాకు ఆంధ్రానే దూరము, కర్ణాటక చాలా దగ్గర. సో అందుకని చెప్పేసి మాకు చాలా కన్నడ మాటలే ఎక్కువ మిక్స్ ఉంటాయి మా మాటల్లో. ఇక కూరకూర అయితే మా ఆయనే ఆ రోజు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసారు, నాకు చెప్పారు. నేనైతే ఎత్తిపెట్టలేదు వెజిటేబుల్స్, కూరగాయలు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ. ఇంక మా ఆయనే మీరు ఎత్తి పెట్టలేరు కదా, డబ్బులు తెచ్చి పెట్టి తెచ్చిన వాళ్ళు నేను కదా, దాని వాల్యూ నాకు తెలుసు అని చెప్పేసి ఆయనే ఎత్తిపెట్టారు అన్నీ కవర్లోకి సర్దేసి. ఇక ఈ ఆకుకూర అయితే అలాగే ఉంది, ఇంకా చేయలేదు, క్లీన్ కూడా చేయలేదు. సరే ఈరోజు క్లీన్ చేసుకుందామని అయితే పాత్రలు కడిగి వాష్రూమ్ క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా క్లీన్ చేసుకుందామని కూర్చున్నానండి. మధ్యలో ఒకసారి నా ఫోన్ పల్టీ కొట్టిందండి, అదే పైన సీట్ కనిపించింది మీకు వీడియోలో, మీరు వీడియో గమనిస్తే తెలుస్తుంది. కొద్దిగా డ్యామేజ్ కూడా అయిపోయింది ఫోను.
ఇక కూర్చొని ఇలా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. నేనైతే ఇలా ఒక్కొక్కటే క్లీన్ చేసుకున్నాను. ఇలా చాకుతో ఫస్ట్ అయితే వేరంతా కట్ చేసేసుకుంటాను. ఆ తర్వాత ఇలా దులిపేస్తాను. దులిపిన తర్వాత నీట్గా మొత్తం బాగుండేదంతా వెళ్ళిపోతుంది కిందకి, బాగుండేది మాత్రమే చేతిలో ఉంటుంది. అప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని కింద ఉండేదంతా ఒకసారి ఏరేసుకుంటే అయిపోతుందండి, తొందర తొందరగా అయిపోతుంది. ఇంతకుముందు అయితే మేము పండుకునే వాళ్ళమండి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అన్నీ. ఇప్పుడైతే వేయట్లేదు, వేసినాం కానీ ఒక తోటలో అవి చాలా కలుపు ఉందండి. అసలు దాంట్లో పోతేనే భయం అవుతుంది, ఎంత కలుపు ఉంది. ఒక్క చెట్లు, టమోటా చెట్లు, మిరప చెట్లు ఎక్కడున్నాయని కూడా తెలియవు, అంతలా కలుపు పెరిగిపోయింది. సో అందుకని చెప్పేసి ఇలా మార్కెట్ నుంచి ఎత్తుకొస్తారు మా ఆయన. ప్రతి గురువారం సంత అండి మా ఆయన డ్యూటీకి వెళ్ళే ఇక్కడ రొల్ల అండి మా ఆయన డ్యూటీ చేసేది. అక్కడ ప్రతి గురువారం సంత మార్కెట్ జరుగుతుంది. అక్కడే ఎత్తుకొచ్చేస్తారు వారానికి సరిపడా సరుకులు, కూరగాయలు కానీ ఆకుకూరగాయలు కానీ అన్నీ ఎత్తుకొచ్చేస్తారు. వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని వారానికి వాడుకుంటాము. మా కూలీలు ఉంటారు కాబట్టి ఎంత తెచ్చినా తక్కువే. ఇంకా ఆకుకూరలు కూర క్లీన్ చేసింది అయిపోయింది కదా, ఇదంతా ఎత్తేసుకున్నాను. ఊడ్చేసి నీట్గా ఎత్తి అవతల పడేసి పడేసుకున్నాను. ఇక అయితే ఏ కూరగాయలైనా కానీ ఆకుకూరలైనా కానీ పండించినంత రాదండి. ఎందుకంటే డబ్బులు పెట్టి తెచ్చేటప్పుడు కట్ట 20 రూపాయలంట. 3 కట్టలు ఎత్తుకొస్తే 60 రూపాయలు. ఆ 3 కట్టలు చేస్తే ఒక పూటకు సరిపోదండి మా ఇంట్లో. ఎందుకంటే కూలి వాళ్ళు కంపల్సరీ ఉంటారు, ఖచ్చితంగా కూలి వాళ్ళు అయితే ఎప్పుడును, ఏ ఒక్కరోజు కూలి వాళ్ళు ఉండరు. సో అందుకని చెప్పేసి అస్సలు సరిపోదు మా ఇంట్లో. ఇంకేమో మార్నింగ్ చేసింది ఉంటే ఈవినింగ్ తినరు మా ఇంట్లో, ఖచ్చితంగా 2 టైమ్స్ చేయాల్సిందే. ఇక పోతే మిషన్లో నిన్న ఈవినింగ్ వేసిన బట్టలు అయితే అలాగే ఉన్నాయి, ఆరబెట్టలేదు. ఈవినింగ్ వేసాము, నైట్ అయింది. అవి అయ్యే పొద్దుకి మళ్ళీ వాన వస్తే తడిసిపోతాయి కదా అని చెప్పేసి ఆరవేయలేదండి. నా పనులన్నీ పూర్తయిన తర్వాత బాగా ఎండ కాస్తుంది, సర్లే ఆరబెడదామని అయితే ఆరబెడతా అన్నాను. ఆరబెట్టిన తర్వాత నానేసిండే బట్టలు ఉన్నాయి కదా, ఇంతకుముందు చూశారు కదా బకెట్లో, ఆ బట్టలు అయితే నిదానంగా మిషన్కి వేద్దామని అయితే అన్నీ తీస్తాను. మన పెద్ద బాబు వచ్చి సర్లేమ్మా నేను వేసేసానని చెప్పేసి తనైతే వేశాడు.
పిల్లలు ఉంటే చేస్తారండి ఆ పనులు, వాళ్ళకి కోప్పడితే. ఇంతకుముందు అయితే రెండో అబ్బాయి చేసేవాడు, ఇప్పుడు పెద్ద అబ్బాయి హాలిడేస్కి వచ్చినాడు కదా, కంపల్సరీ అమ్మ నాకు చెప్పొద్దు, నేను చేయను, అన్నయ్యకి చెప్పు, అన్నయ్య చేయని, నేను ఎందుకు చేయాలి, అతను లేనప్పుడు నేను చేస్తాను కదా అని నా మీద అరుస్తాడు. నేను ఎవ్వరికీ చెప్పలేను. ఒక్కోసారి అయితే సర్లేరా నేను వేసేసుకుంటాను, మీకు చెప్పడం దండగా అని చెప్పేసి వాళ్ళ మీద అరుస్తాను. అరిచినప్పుడు ఇంకా మా అమ్మ కోపం వస్తే కొడుతుందని చెప్పేసి వేసేస్తారు. ఇక ఇలా పెద్ద బాబు అయితే వేసేసాడండి ఆ బట్టల్ని. మ్యాట్లన్నీ ఉంటే అవి కూడా నానబెట్టేసాను. అప్పుడైతే నానబెట్టలేదు, మర్చిపోయినా అన్నీ వాటిని. ఇప్పుడైతే వాటిని నానబెడదామని అయితే తీసుకొచ్చి నానబెట్టేశాను. ఇంట్లో ఉండే వాళ్ళకు అదే అండి పని, ఏ ముల్లో ఏముంటుందో ఏం క్లీన్ చేద్దామా అనేసి అదే చూసుకుంటూ ఉంటారు ఎప్పుడూ. ఈ తర్వాత ఇంక నేను చేను దగ్గరికి ఆవు మేపడానికి వెళ్ళాలి కదా, స్నానం చేసినప్పుడు ఆ తల దువ్వుకోలేదండి, అలాగే ఉండిపోయింది. జస్ట్ ఊరికే పైకి కొప్పులా కట్టుకున్నాను, కొప్పు కట్టుకొని ఒక ఫ్లక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని తల దూకుందామని చెప్పేసి తల దూకుంటాను. నా హెయిర్స్ అన్నీ ఊడిపోయినాయండి మెడిసిన్ పవర్కి. హై పవర్ మెడిసిన్ ఇచ్చింటారు కదా సర్జరీ అప్పుడు, చాలా ఊడిపోయినాయి అసలు. అందరూ అదే అడుగుతారు, ఏమా నీ హెయిర్స్ అన్నీ ఏమైపోయినాయి, అన్నీ ఊడిపోయినాయి కదమ్మా, అయ్యో రామా అంటారు. నాకైతే ఇప్పుడు భలే బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. సరే సర్లే దేవునికి ఇచ్చేద్దామని అయితే అనుకున్నానండి. ఆ దేవునికి టైం ఎప్పుడు, ఆ దేవునికి ఇవ్వడానికి టైం ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇవ్వాలనైతే శని మహాత్ముని టెంపుల్, శని మహాత్మునికి ఇవ్వాలని అయితే ఇవ్వాలి అనుకున్నాను. ఎందుకంటే నాకు సర్జరీ అయినప్పుడు ఒకసారి సడన్గా చాలా పెయిన్ వచ్చేసింది. మొత్తం ఫుల్ బాడీ మొత్తం వైబ్రేషన్, పెయిన్ చాలా అంటే చాలా వచ్చేసింది. అప్పుడు అనుకున్నానండి, స్వామి ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు క్యూర్ అయితే ఖచ్చితంగా వచ్చి నీకు ఇచ్చేస్తాను నా వెంట్రుకలు అని చెప్పేసి అయితే మొక్కుకున్నాను. వెళ్ళాలి, కాకపోతే కొద్ది రోజు అలాగే వెళ్దామని అయితే ఊరికే ఉన్నాను. ఇక తలదూకుని అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నానండి. పొద్దున్నుంచి పని చేస్తాను కదా, కంపల్సరీ రెస్ట్ అనేది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా పొర్లాడాను అంతే. నిద్రపోవడానికి అయితే అవ్వదు కదండి డే టైము, మనకైతే అలవాటు లేదు. కాకపోతే అది సర్జరీ తర్వాత కొద్దిగా అలవాటు అయిపోయింది. అంతకుముందు అయితే అస్సలు అలవాటు ఉండేది కాదు. నైట్ అంతా లేచున్నా మార్నింగ్ మళ్ళీ 6, 5 అట్లా లేచేసి మా పనులు మేము డే మొత్తం చేసుకొని మళ్ళీ నైటే పనుకునే వాళ్ళము. మాకు అలా అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే సర్జరీ అప్పుడు బాగా రెస్ట్ తీసుకున్నాను కదా అమ్మ వాళ్ళ ఊర్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్త తగ్గింది. అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నంత వరకు డే మొత్తం నిద్ర అండి. నైట్ మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు లేచి టీవీ చూసుకునేదాన్ని. అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా అలవాటు మార్చుకుంటున్నాను. నాకు సెట్ అయినట్లు, ఒక పని ఎక్కువైనట్లు, నా నిద్ర తగ్గినట్లు అనిపిస్తూ ఉంది. ఇక రెస్ట్ తీసుకున్న తర్వాత అయితే చేను దగ్గరికి ఆవు తోలుకొని వచ్చాను మేపడానికి అయితే. అప్పుడు ఫోన్ చేశారండి, మా రేషం తోట దున్నడానికి ట్రాక్టర్ పంపిస్తానమ్మమ్మ, నువ్వు రా చేను దగ్గరికి అని అయితే చెప్పారు. ఇక నేను ఇక్కడికైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. లైక్.